ర్యాండమ్గా నడుస్తుంది.
Good. Rapid question, rapid fire.
Rapid questions.
ఏమని అడగచ్చు? అంతే.
హ్యాండ్ రైజ్ చేయండి అమ్మా, మొహమాట పడద్దు.
అడగంది అమ్మ కూడా భోజనం పెట్టదురా. చెప్తున్నాను, మైక్ తీసుకురా.
మీ పేరు, school.
Good morning, sir.
Good morning.
Myself PVNS Santosh. I was studied 10th class in AP Model School. I scored 591 marks out of 600, conducted by the AP State SSC examinations. I want to ask some questions, sir.
చెప్పమ్మా. Questions very good, చెప్పు.
Were you a first bencher or back bencher, sir?
Back bencher, pure back bencher, absolute లాస్ట్లో కూర్చునేవాడిని. సెకండ్ కూడా కాదు, అబ్సల్యూట్ లాస్ట్. రౌడీ బ్యాచ్ మేమందరం.
Sir, who was your strictest teacher, sir?
ఓ madam గారు ఇప్పుడు నన్ను తిడతారేమో. మంజుల మేడం గారు ఉండేవారు mathematics. She was the most toughest teacher on me.
Sir, what is your favorite game, cricket or kabaddi?
Cricket or cricket.
Kabaddi. Sir, one thing you miss most about your school days?
Care free life. ఎలాంటి ఇబ్బందులు ఉండేది కాదు. చదివేవాడిని, క్రికెట్ ఆడేవాడిని, ఈ రెండే నాకు తెలుసు. So it was very care free. I miss that.
Sir, which is harder, facing an exam or facing the assembly?
<laughs> Both are equally hard. I think in their own way they are tough. Definitely board exams అంటే అగ్ని పరీక్ష కదా, మన జీవితం మొత్తం ఆ ఎగ్జామ్లో తేలిపోతుంది. సో నాకన్నా ఎక్కువ మా అమ్మ కంగారు పడింది, వీడు పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అని. But touch wood, I did reasonably well. But assembly is a completely different ball game. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తున్నారు ప్రతిపక్షం అసెంబ్లీకి రాట్లా. సో మా సొంత పార్టీకి ఆర్ కూటమికి చెందిన ఎమ్మెల్యేలే ప్రతిపక్షంలాగా తయారయ్యి మా పైన గ్యాంగప్ అయ్యి చాలా కష్టమైన ప్రశ్నలు అడుగుతారు. ఇక్కడ ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఎమ్మెల్యేస్ అందరికీ ఒక రైట్ ఉంటుంది. The right is to ask questions. They are called LAQs, legislative assembly questions. So those are legally binding questions, very important. So వాళ్ళ ప్రశ్నలు మాకు ముందలే పంపిస్తారు, ఆన్సర్స్ డ్రాఫ్ట్ చేసి గౌరవ సభ్యులు తిరిగి మేము పంపించి అది నేను ఆన్సర్ చేయాలి. మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది దానిపైన. అండ్ విద్యాశాఖకి సంబంధించి కనీసం ప్రతిరోజు 3 ప్రశ్నలన్నా మాకు పడతాయి అవుట్ ఆఫ్ 10. ప్రతిరోజు ఓన్లీ 10 ప్రశ్నలు అంటే 3 విద్యాశాఖకు సంబంధించి ఉంటాయి. సో అది కూడా ఒక పరీక్షనే మాకు.
Sir, how nervous were you in 10th exams?
Very nervous. Exam కన్నా రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎక్కువ నర్వస్గా ఉండాలి.
Thank you, sir.
Thank you అమ్మా. చాలా సీరియస్గా రాసుకుని వచ్చారు అది దాచెల్లికి.
అందరికీ I wanted to just tell sir, చాలా సరదాగా అట్లా ఓపెన్ మైండెడ్గా పాజిటివ్గా ఉన్నారని మీరు అందరూ గ్రహిస్తున్నారు. బట్ సార్ చదివింది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో, world's one of the best universities. చిన్నప్పుడు అలా ఆడతా పాడతా ఉన్నా, today he is what he is because he has done very well in studies. మాలాంటి ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్ని గైడ్ చేసే లెవెల్లో వారు ఉన్నారంటే, ఇందాక సార్ చెప్పారు ఫోకస్, కరెక్ట్ టైంలో మీరు ఫోకస్ చేయాలి, కష్టపడాలి అనేది. So I want you to realize, all of you. Thank you sir.
Sir.
ఓ, ఉందా ర్యాపిడ్ ఫైరా?
Yes, sir.
Okay, చాలా దొరికిందేరా ఛాన్స్ అని వదిలేదట్లేవు చెల్లి. చెప్పం.
What was your favorite subject in class 10?
ఆలోచిస్తున్నా, పక్క నుంచి చెప్తున్నాను, మ్యాథ్స్ చెప్పండి సార్, మ్యాథ్స్ చెప్పండి. I think maths was my favourite subject.
In school?
సీనే లేదు, ఎందుకంటే లేలే చిన్న వయసులోనే బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో అప్పటి నుంచి నాకు సెక్యూరిటీ అనేది ఉంది. సో నేను గోడ దూకితే వాళ్ళు నా వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ ఇటు గోడ ఇటు వేసేవారు. సో అవకాశం దొరకలేదు నాకు బంక్ చేసేదానికి. అండ్ నేను భారతీయ విద్యా భవన్ స్టూడెంట్, మాకు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు మా స్కూల్లో, చితకబాదేవారు అసలు మమ్మల్ని.
Sir, in your school days, and for what reason?
Good question. Punishment నాకు ఎప్పుడు రాలా, కానీ we were noisy batch. అంటే మా సెక్షన్ ఒక రౌడీ సెక్షన్గా ఉండేవాళ్ళం మేము అందరం. అనుకోకుండా అంత రౌడీ ఎలిమెంట్స్ అంతా ఒక సెక్షన్లో పడ్డాం. సో ఎక్కువ అల్లరి చేసేవాళ్ళం. అందరినీ పనిష్ చేయలేక నన్ను ఎక్కువ పనిష్ చేసేవారు, to make an example out of it. నేను కూడా స్పోర్టివ్గా తీసుకునేవాడు. But it's all fair. ఇప్పుడు చూస్తే when I look back today, all my friends are from my school and all of us are from that same section. So almost 15 of us remain in touch, we talk, some of us work together. So all of them are from that same batch.
What is your all-time favorite dialogue or quote?
A dialogue or quote?
Quote.
No, very Babu garu quote, dare to dream, strive to achieve. You should dream big, but you should also work hard to achieve it. So I truly love that quote. Yeah. Thank you.
Thank you for this opportunity.
Thank you, ma. Okay. Thank you. <laughs> Yeah, ma.
Hello, sir. Good evening, sir. Before my question, I want to convey you a thing, sir. I got 594 marks. My father is a government lecturer in physics.
Mm-hmm.
First thing, sir, until my 8th standard, I studied in private school, sir. For 9th and 10th grade, I joined a government school, Municipal Girls High School, sir. The change I observed a lot of change, sir. That is the thing I want to convey you. Private స్కూల్స్లో ఎక్కువ టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండేది సార్. నేను ఎప్పుడైతే గవర్నమెంట్ స్కూల్స్కి షిఫ్ట్ అయ్యానో, టీచర్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ టీచర్ యొక్క ఎఫర్ట్ కానీ తగ్గిందని నా feeling, sir. For example, we have the IFB panel, sir. ఆ యూట్యూబ్లో సమ్ పర్టికులర్ ఈ చాప్టర్కి ఆ యూట్యూబ్ వీడియోని సెర్చ్ చేసి వేస్తున్నారు. అది మీకు ఎంత పర్సెంట్ అర్థమైంది, మళ్ళీ చెక్ చేయడం కానీ ఎంత పర్సెంట్ మీరు గెయిన్ చేశారు అన్న విషయం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు sir. That is the thing I observe. And another thing I want to tell you is regarding food, sir. Food కొన్ని డేస్ చాలా బాగుంటుంది. కొన్ని particular days, to mention particularly, Monday food is not good, sir. Monday food.
Leafy rice మార్చాం కదా sir.
Most of the students in our class,
అంటే what is not nice in that అమ్మా?
Monday food, sir.
అంటే టేస్ట్ బాగాలేదా, అంటే మెనూ బాగాలేదా? The two different, see, there three things అమ్మా. ఒకటి మెనూ, అంటే మనకి నచ్చింది తయారు చేయలేదు, that is menu.
Yes, sir.
Second taste బాగాలేదు, అంటే ఉప్పు ఎక్కువైంది, ఉప్పు తక్కువైంది.
Taste, sir. Taste, regarding taste.
మూడోది వచ్చేసి నాసిరకమైంది పెడుతున్నారు. The three different things. What is the problem?
Second thing, sir, taste.
Taste.
Regarding taste.
Only Monday, rest of the days?
Yes, sir. I feel Monday, sir. Most of our class students feel Monday food is difficult to eat.
ఏం పెడతారమ్మా Monday?
Veg palav, I think it's veg palav.
మిగతా రోజులు బాగానే ఉంటుందా?
Yes, sir.
Monday ఒకరోజు వెజ్ పలావ్ సరిగ్గా ఉండట్లేదు.
Yes, sir.
ఇప్పుడు veg pulao with egg curry is what we are putting Mondays.
Not with egg curry, sir. Only veg palav with aloo curry, sir.
Aloo curry, okay.
Yes, sir.
So veg pulao బాగాలేదు, మిగతా రోజులు బాగానే ఉందమ్మా.
Yes, sir. Yes, sir. Most of the students do not eat lunch in school for lunch, for Monday sessions, sir.
okay, అవునా?
Yes, sir.
Okay.
That is the problem, sir.
So what we'll do is ఈ feedback mechanism we have to streamline. కొంచెం పిల్లల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకునే దానికి
That's why we have changed it to white rice, boiled egg and chickpea to the Monday.
check. So నెక్స్ట్ వచ్చేసి ఇది నో టీచర్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుందమ్మా.
అది రీసెంట్గా ఇంప్లిమెంట్ చేసాం పైలట్.
ఉపాధ్యాయులు కూడా ఏమైందంటే గతంలో హెరాస్మెంట్ ఇవన్నీ ఎక్కువయ్యి they were not able to focus on education. వాళ్ళందరికీ వేరే కార్యక్రమాలు ఎక్కువ పెట్టారు. అవన్నీ ఇప్పుడు కట్ చేసాం మేము. We want to only focus on education and school management అంతా ఎస్టేట్ టీమ్ అని సెపరేట్గా we want figure that out so that వీళ్ళు ఫోకస్గా చేయగలుగుతారు. మీరు అన్నట్టు ఆ వీడియోస్ అన్ని కూడా ఇంకా no more YouTube. We have created content, beautiful content is coming your way. They can only play that content and play చేశారా లేదా అనేది కూడా మాకు తెలుస్తుంది. ఆ కంటెంట్ పైన కూడా we want ask some gamified questions to get critical analytical thinking, not బట్టి alone. So we're real seriously working on it. Thank you for the feedback.
You from తల్లి, which district? Nellore. You are from zone 3. Thank you.
Next ఇంకెవరు మాట్లాడతారు?